నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం పల్లిపాలెం గ్రామానికి చెందిన శ్రీ కోట్ల వెంకట శ్రీరామరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత నలభై సంవత్సరాలుగా కొబ్బరి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాక అంబాజీపేట కొబ్బరి అభివృద్ధి పరిశోధన సంఘంలో మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో అడ్వైజరీ కమిటీ సభ్యులుగా ఉంటూ ఎప్పటికప్పుడు కొబ్బరిలో నూతన సాంకేతిక విధానాలను రైతులకు చేరువేయటంలో ఎంతో కృషి చేస్తున్నారు. వీరి కృషికి గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ఉత్తమ కొబ్బరి రైతు అవార్డుని బహుకరించి వీరిని సత్కరించారు. ఇప్పుడు కొబ్బరి సాగులో వీరు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి, అదేవిధంగా కొబ్బరి సాగు చేపడుతున్న రైతులకు కావాల్సిన సలహాలు, సూచనలు, అధిక దిగుబడులు పొందడానికి వీరు పాటిస్తున్నటువంటి సాగు విధానాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నా పేరు కోట్ల వెంకట శ్రీరామారావు, నన్ను బుజ్జిబాబు అంటారు. మాది పల్లిపల్లి గ్రామం, ముమ్మిడివరం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కూడా నేను కొబ్బరిలో వ్యవసాయం చేస్తూ మొదలుపెట్టానండి. మన ఫస్ట్లో అక్కడ మన ఈ రెండు రాష్ట్రాలకి కూడా ఫస్ట్ ఫెర్టిలైజర్ నేను పెట్టిన నేనే సూపర్ యూరియా పొటాష్. ఇండియన్ ఫార్మింగ్ని ఫాలో అవుతుంటాను నేను, ఢిల్లీ నుంచి వస్తుంది అది. వాళ్ళు ఫెర్టిలైజర్ రికమెండ్ చేశారని అది పెట్టడం మొదలుపెట్టామండి. ఆ తర్వాత కాలంలో మేము తెలుసుకున్నది ఏంటంటే, కొబ్బరి మొక్క పాతాలంటే మూడు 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 అడుగుల లోతు, మూడు అడుగులు వెడల్పు, మూడు అడుగులు పొడుగున్న గోతులు తవ్వి అందులో మొక్క పాతినప్పుడు మాత్రమే మనం అనుకున్న దిగుబడి మనం సాధించగలుగుతాం. రైతులు అందరూ కూడా చేసే పని ఏంటంటే, హైబ్రిడ్ మొక్క కొంటారు. ఆ కొన్న మొక్కని మొక్క ప్యాకెట్ అంతే పెడుతున్నారు గోతులో. పెట్టడం వల్ల అక్కడ వాటర్ స్టోరేజ్ కానీ దానికి గుల్లగా మట్టిగా లేకపోవడం వల్ల అనుకున్న గ్రోత్ రాదు. వాళ్ళు అనుకున్నట్టు టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనే త్రీ ఇయర్స్లోనే అది కాపుకు రాదు. మా దగ్గర రావడానికి కారణం ఏంటంటే ప్రతి మొక్కకి గొయ్యి ఉంటుందండి. మొక్కను బట్టి గొయ్యి తవ్వుతూ ఉంటాం. అదే మామిడి అంటే అయితే రెండు రెండు తవ్వుతూ ఉండి, అదే అదే వాక్కాయ మొక్క అయితే మన నలభై సెంటీమీటర్ నలభై సెంటీమీటర్లు గొయ్యి ఉంటుంది. మన పోక మొక్క కూడా నలభై ఐదు నలభై ఐదు తవ్వుతాం. అలాగే అరటి మొక్క కూడా అడుగు అడుగు గొయ్యి తవ్వుతాం. ప్రతి మొక్కకి అలాగే కోకో మొక్క కూడా నలభై నలభై సెంటీమీటర్లు గొయ్యి తవ్వి అందులో కంపోస్టు, సూపర్ ఫాస్ఫేటు, తర్వాత చీమల మందు మొత్తం మూడు మిక్స్ చేసి వేయడం వల్ల మేము ప్రతి వేసిన వంద మొక్కలకి తొంభై ఎనిమిది మొక్కలు అంటే ఒకటో రెండో పోవాలి తప్ప తొంభై ఎనిమిది మొక్కలు కూడా బతకడం కారణం అదే. చక్కటి ఈల్డింగ్ రావడం కూడా కారణం అదేనండి. తర్వాత ఈ కొబ్బరి యాజమాన్యం వచ్చేటప్పటికి ఫెర్టిలైజర్ కానీ కంపోస్ట్ కానీ యాజమాన్యం వచ్చేటప్పటికి కంపోస్ట్ వేసే రైతులేమో ఫెర్టిలైజర్ వేయరండి, ఫెర్టిలైజర్ వేసే రైతులేమో కంపోస్ట్ వేయట్లేదు. ఫెర్టిలైజర్ కూడా మనకి రికమెండేషన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇచ్చిన రికమెండేషన్ ఇప్పటికీ ఫాలో అవుతున్నారు. ఇది ఇది నలభై సంవత్సరాల క్రితం ఇచ్చిన రికమెండేషన్. ఈ నలభై సంవత్సరాలు ఇచ్చిన రికమెండేషన్ ఇప్పుడే భూమిలో చాలా రకరకాల పదార్థాలు అన్నీ తగ్గిపోయి ఉన్నాయి. అది మేము గమనించడం జరిగింది. గత పది సంవత్సరాల మట్టి కూడా మేము కాంప్లెక్స్ ఎరువు ఇస్తున్నాం. అంటే డిఏపి కానీ పది ఇరవై ఆరు కానీ సూపర్ యూరియా పొటాష్తో కలిపి ఇచ్చినప్పుడు మాత్రమే మేము అనుకున్న దిగుబడి అంటే ఎకరానికి మనకి ఇరవై నాలుగు వేలు కాయ అంటే చెట్టుకు వచ్చి నాలుగు వందల కాయలు తీయగలుగుతున్నాం. అది మేము పది సంవత్సరాల క్రితం గమనించడం జరిగిందండి. పది సంవత్సరాల నుండి కూడా కాంప్లెక్స్ ఎరువును కలిపి వేయటం జరుగుతుంది. డిఏపి వేయడం మొదలుపెట్టాం. ఒక కేజీ సూపర్ యూరియా పొటాష్తో పాటు డిఏపి వేసినప్పుడు ఆ రిజల్ట్ చూడగలుగుతున్నాం. తర్వాత సూపర్ యూరియా పొటాష్ డిఏపి కానీ పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ ఏదో ఒక కాంప్లెక్స్ పడకపోతే మనం అనుకున్న రిజల్ట్ రావట్లేదండి. అది దాంతోపాటు మనం ఫెర్టిలైజర్ వేస్తున్నాం కదా అని చెప్పేసి కంపోస్ట్ వేయటం మానట్లేదు. దాంతోపాటు ట్వంటీ ఫైవ్ కేజీస్ వేస్తాం. ప్రతిదీ కూడా మేము రెండు మీటర్ల డయా బేస్ను అంటే పవర్ టిల్లర్ తోటి రివర్స్లో ఒక రెండు రౌండ్లు తిరిగితే మనకి మనకి టూ మీటర్స్ డయా బేసిన్ వస్తుందండి. ఆ బేసిన్లోనే పలచగా మన ఎరువు ఎరువు కానీ కంపోస్ట్ కానీ అలా చల్లడం జరుగుతుంది. దాని మీద దాని మీద మళ్ళీ మేము మన కంపోస్ట్ చేసినప్పుడు డిసెంబర్ జనవరిలో కంపోస్ట్ చేసినప్పుడు azospirillum, phospho bacteria, potassium mobiliser, trichoderma viride, pseudomonas, VAM మొత్తం ఎన్ని రకాలు కూడా కలిపి బెల్లంలో ఫెర్మెంటేషన్ చేసిన తర్వాత నూట ఎనభై లీటర్లు వాటరు, ఇరవై లీటర్లు మనం ఫెర్మెంటేషన్ చేసిన వాటర్ కలిపి ఆ కంపోస్ట్ మీద వాటర్ పెట్టిన తర్వాత చెమ్మగా ఉన్నప్పుడు మాయిశ్చరైజర్ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేస్తున్నాం. మన రైతులు మార్చుకోవాల్సిన విధానం ఏంటంటే కంపోస్ట్ వేస్తే ఫెర్టిలైజర్ పెట్టకూడదని, ఫెర్టిలైజర్ వేస్తే కంపోస్ట్ పెట్టకూడదని దాంట్లో ఉండిపోయారండి. దాని అది వద్దండి. కంపోస్టు వాడాలి, ఫెర్టిలైజర్ వాడాలి. ఫెర్టిలైజర్ కూడా టూ టైమ్స్ వాడాలి. కానీ నా రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే కొబ్బరి చెట్టుకి అది పది కేజీలు కావాలండి ఫెర్టిలైజర్. అంటే ప్రతి మూడు నెలలకి రెండున్నర కేజీలు చొప్పున అలా నాలుగు సార్లు మనం ఫెర్టిలైజర్ వాడితేనే అప్పుడు మాత్రమే మీకు ఇరవై నాలుగు వేల కొబ్బరికాయలు తీయగలుగుతారు. అంతేగాని సంవత్సరానికి ఒకసారి ఫెర్టిలైజర్ పెట్టి ఒకసారి కంపోస్ట్ వేసి నాకు నాలుగు వందల కాయలు కాయాలంటే కాయదండి, అది నూట యాభై కాయలే కాస్తుంది.
కొబ్బరిలో పాటించవలసిన సమగ్ర ఎరువుల యాజమాన్యం గురించి రైతు సోదరులకు Paadi Pantalu Channel ద్వారా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.